హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మీకు మన ఛానల్లో kattepongal రెసిపీ అయితే చూపిపోతున్నానండి. ఇప్పుడైతే మనకి ఇంకా దేవీ నవరాత్రులు అయితే స్టార్ట్ అయిపోతాయి కాబట్టి అమ్మవారికి ఫస్ట్ రోజు నైవేద్యంగా అయితే కట్టె పొంగల్ పెడతారు కదండి. సో మీ అందరికైతే కట్టె పొంగల్ సింపుల్గా, టేస్టీగా, పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీతో వాటర్ ఎలా పోసుకోవాలైతే వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. ఇలా చేసుకుంటే కట్టె పొంగల్ అనేది టేస్టీ టేస్టీగా ఉంటుందండి. నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతుంది. నార్మల్గా అయితే మా సైడ్ అయితే ఈ కట్టె పొంగల్ అనేది దేవి నవరాత్రుల్లో చేస్తారని, ధనుర్మాసంలో అయితే చేస్తారండి. ఈ రెండు టైంలో అయితే ఖచ్చితంగా ఈ కట్టె పొంగల్ అనేది చేస్తారు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది అండ్ నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతుందండి. సో ఎగ్జాక్ట్గా నేను చెప్పినట్టు మీరు చేసుకున్నారంటే సేమ్ ఇదే కొలతలతో చేసుకుంటారు ఎప్పుడు చేసినా. సో ఈ కట్టె పొంగల్ రెసిపీ ఎలా చేసుకోవాలో అయితే ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా. ఇది నేను ఫస్ట్ కుక్కర్ గిన్నెలో చేస్తాను కాబట్టి కుక్కర్ తీసుకున్నానండి. కుక్కర్లో వన్ కప్ రైస్ అయితే వేసుకున్నాను. మీరు ఎంత రైస్ వేస్తారో దానికి తగ్గట్టు పెసరపప్పు కూడా అంతే వేసుకోవాలండి. అప్పుడే ఫ్లేవర్ బాగుంటుంది అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది. నార్మల్గా వన్ కప్ రైస్కి హాఫ్ కప్పే వేస్తారు పెసరపప్పు చాలామంది. అలా కాకుండా వన్ కప్ రైస్కి వన్ కప్ పెసరపప్పు వేసి చూడండి, ఫ్లేవర్ మీకే అర్థమవుతుంది. ఇప్పుడు వన్ కప్ రైస్ అయితే వేసేసుకొని కుక్కర్ అయితే పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడు వన్ కప్ పెసరపప్పు కూడా వేసుకున్నాను. ఇప్పుడు ఈ పెసరపప్పు అనేది ఫ్రై ప్యాన్లో తీసుకున్నానండి. ఎందుకంటే లైట్గా కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్ కాదండి, లైట్గా పెసరపప్పు అనేది కొంచెం వేడి పడిన తర్వాత ఒక స్మెల్ వస్తుందండి. అలా స్మెల్ వచ్చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ వేపుకోవాలంతే. చూడండి వీడియోలో చూపించినట్టు. మరి ఎక్కువ కలర్ అయితే చేంజ్ అవ్వకూడదండి. జస్ట్ మనకి ఆ పెసరపప్పు అనేది వేడి పడాలి అంతే. చూసారా, మీకే అర్థమైంది కదా. అలా లైట్గా కొంచెం వేపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. ఇప్పుడు మనకి ఇలా వేసుకోవడం వల్ల పెసరపప్పు అనేది ఫ్లేవర్ చాలా చాలా బాగుంటుంది తినేటప్పుడు. ఇప్పుడు ఈ పెసరపప్పు ఏం చేస్తామంటే ఆ బియ్యంలో వేసేసుకొని ఇప్పుడు ఆ పెసరపప్పు అండ్ రైస్ అనేది మంచిగా అయితే ఒక రెండు మూడు సార్లు అయితే వాష్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం వేడిది వేసాం కాబట్టి వాటర్ పోసిన తర్వాత ఏమైనా కాలుతుందేమో అండి, చూసుకొని అయితే అలా వాష్ చేసుకోండి. ఓకేనా? ఒక రెండు మూడు సార్లు అయితే ఖచ్చితంగా వాష్ చేసుకోండి. అలా అయితే గట్టిగా స్క్వీజ్ చేస్తూ వాష్ చేసుకోవాలండి ఎప్పుడైనా పెసరపప్పు అన్న రైస్ అన్నా. అలా వాష్ చేసుకున్న వాటర్ అయితే ఇంకా పారబోసేయాలి. ఇప్పుడైతే నేను వాష్ చేసుకున్న రైస్లో కరెక్ట్గా ఫైవ్ కప్స్ అయితే ఇక్కడ నేను వాటర్ పోస్తున్నానండి. అంటే మనం టూ కప్స్ రైస్ తీసుకున్నట్టు కదా, అంటే వన్ కప్ పెసరపప్పు అండ్ వన్ కప్ ఏమో రైస్ కదా, అంటే టూ కప్స్ మనం పోసినట్టు అర్థము. టూ కప్స్కి ఫైవ్ కప్స్ వాటర్ వేసేసి వన్ స్పూన్ సాల్ట్ వేసేసి ఒకసారి మిక్స్ చేసేసుకొని విజిల్ పెట్టేసుకుంటున్నానండి. మనం ఫైవ్ కప్స్ కన్నా ఎక్స్ట్రా వాటర్ పోసామంటే పొంగిపోతుందండి కుక్కర్లో. అందుకోసమే నేను ఫైవ్ కప్స్ అయితే ఇక్కడ పోసాను. అంతకన్నా ఎక్కువైతే పోసుకోకండి, ఇంకా పడతాయి. బట్ వేసుకుంటే ఏంటంటే కుక్కర్ అనేది పైకి స్ప్లిట్ అయిపోతుంది అండ్ కుక్కర్ కూడా పాడవుతుంది అలా వేసుకుంటే పై వరకు వాటర్ అనేది. ఎప్పుడన్నా కుక్కర్లో త్రీ బై ఫోర్త్ వరకే వేసుకోవాలండి, ఎక్కువ వేయకూడదు వాటర్ అనేది. ఇప్పుడైతే మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని కరెక్ట్గా ఒక ఫైవ్ విజిల్స్ అయితే రావాలండి.
అది ప్రెషర్ వచ్చేలోపే మనకి దీంట్లోకి ఇంకా కొన్ని వాటర్ పడతాయండి. ఆ వాటర్ ఏంటో మీకు చూపిస్తాను. పర్ఫెక్ట్గా నేను చెప్పిన ఈ మెజర్మెంట్స్తో పోసుకోండి, మీకు పర్ఫెక్ట్గా వస్తుంది రెసిపీ అనేది. ఇప్పుడైతే నేను ఇంకో టూ అండ్ హాఫ్ కప్స్ అయితే వాటర్ పోసుకుంటున్నానండి. ముందు ఫైవ్ కప్స్ పోసాం కదా, ఇంకో టూ అండ్ హాఫ్ కప్స్ అంటే seven and half cups water పడతాయి మనకి టూ కప్స్ రైస్కి. అంటే వన్ కప్ పెసరపప్పుకి వన్ కప్ రైస్కి అనుకోండి, టూ కప్స్కి seven and half cups water పడతాయండి. ఇప్పుడు two and half cups water ఒక వెజిల్లో తీసేసుకున్నాను కదా, అదేమో మంచిగా అయితే మరగబెట్టుకోవాలండి. అంటే బాగా మరిగించుకోవాలి వాటర్ అనేది, అంటే కొంచెం హీట్ అవ్వాలి. ఇప్పుడైతే మనకు చూసారండి, ఉడికిపోయి ప్రెషర్ పోయిన తర్వాత అయితే మనకి కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉంటుంది. ఇలా ఉంటే కన్సిస్టెన్సీ అనేది మనకి కట్టె పొంగల్ అయితే అస్సలు బాగుండదండి. ఇంకా కొంచెం లూజ్గా ఉంటేనే బాగుంటుంది నేను చూపించినట్టు. అలా లూజ్గా ఉంటే ఏంటంటే మనకి తినటానికి బాగుంటుంది అండ్ టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. అలా ఉంటే నా అమ్మవారికి నైవేద్యంగా సేమ్ ఇలానే పెడతారండి లూజ్ కన్సిస్టెన్సీలో. మనకి గుడిల్లో కూడా ప్రసాదం ఎప్పుడైనా చూసారా, కట్టె పొంగల్ అంటే కొంచెం లూజ్గా మెత్తగా ఉంటుంది కదా, సేమ్ అదేలాగా చేస్తున్నానండి నేను. ఇప్పుడైతే మనం మరిగించుకున్న వాటర్ అయితే కొంచెం కొంచెం వీడియోలో చూపిస్తున్నట్టు పోసేసుకొని మంచిగా అయితే మిక్స్ చేసేసుకోవాలండి. మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు స్టవ్ మీద పెట్టేయాలి. వాటర్ అంతా పోసేసుకున్న తర్వాత స్టవ్ మీద పెట్టేసి సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని అలా కలుపుతూ ఉండాలంటే, అంటే ఇప్పుడు మనం వాటర్ పోసేసాం కదా, ఆ వాటర్ అనేది ఆ రైస్లో కూడా మిక్స్ అవ్వాలి. అలా వీడియోలో చూపిస్తున్నట్టు మంచిగా అయితే అలా గట్టిగా తిప్పుకోవాలండి. మనకు అలా బబుల్స్ లాగా వచ్చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఎందుకంటే ఈ కన్సిస్టెన్సీ సరిపోతుంది. మళ్ళీ ఎక్కువ ఉడకబెట్టుకున్న తర్వాత కూడా గడ్డగా అయ్యే ఛాన్స్ ఉంటుందండి. మీకు ఇంకా వాటర్ పడతాయి అనుకుంటే ఇంకొంచెం వాటర్ అయినా పోసుకోవచ్చు, బట్ హాట్ వాటరే పోసుకోవాలి, డైరెక్ట్ నార్మల్ వాటర్ పోయకండి. ఇప్పుడైతే దీంట్లోకి తాలింపు పెట్టేసుకున్నామండి. స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక త్రీ బై ఫోర్త్ కప్ అయితే గీ పోసుకోండి, ఓకేనా. త్రీ బై ఫోర్త్ కప్ గీ పోసేసుకొని మిగతా కప్ ఏమో ఆయిల్ పోసేసుకోండి. శనగ నూనె పోసుకుంటే కట్టె పొంగల్ అనేది టేస్ట్ బాగుంటుందండి. ఇట్లా గీ అండ్ ఆయిల్తో రెండుతో చేసుకుంటే ఫ్లేవర్ చాలా చాలా బాగుంటుంది. గీ అండ్ ఆయిల్ అయితే మంచిగా హీట్ అయిన తర్వాత ఒక రెండు ఇంచుల అల్లం అయితే పైన తొక్కు తీసేసి అలా చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకొని వేసుకున్నానండి. ఒక నాలుగు పచ్చిమిర్చి కూడా అలా కట్ చేసుకొని వేసుకున్నాను. అల్లం అండ్ పచ్చిమిర్చి వేసుకోవడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది కట్టె పొంగల్కి. ఒక వన్ స్పూన్ ఏమో మిరియాలు అలా డైరెక్ట్గా వేసేసుకున్నానండి. మీకు కావాలనుకుంటే దంచుకొని వేసుకోండి. అక్కడ ఒక గుప్పడైతే జీడిపప్పు కూడా వేసుకున్నానండి. ఈ కట్టె పొంగలికి ఈ తాలింపే మంచి టేస్ట్ అండి. మనకి ఎక్కడన్నా కన్సిస్టెన్సీ తగ్గినా ఈ తాలింపులో ఏది మిస్ అయినా మనకి ఫ్లేవర్ అనేది అస్సలు బాగుండదు. కన్సిస్టెన్సీ అనేది నేను చూపించినట్టు ఉండాలి అండ్ తాలింపు అనేది ఇలా పెట్టుకోవాలి. సో అవి మొత్తం వేగుతున్నప్పుడే దాంట్లో ఒక పించేమో అక్కడ నేను ఇంగువ వేసుకున్నాను అండి. ఇంగువ నచ్చిన వాళ్ళు స్కిప్ చేయొచ్చు, బట్ ఇంగువ వేసుకోవడం వల్ల మన గుడిలో పెడతారు కదండి కట్టె పొంగల్ అనేది, సేమ్ అదే ఫ్లేవర్తో వస్తుంది. సో ఇప్పుడైతే తాలింపులో దినుసులు అనేవి మంచిగా అయితే కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే ఫ్రై చేసుకుంటున్నానండి. అవి చే అలా ఇంగువ వేగిన తర్వాతే దాంట్లో ఒక గుప్పడైతే కరివేపాకు కూడా వేసేసుకుంటున్నాను. వేసేసుకొని సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని ఇదంతా వేపుకోవాలండి. కొంచెం అలా మనకి జీడిపప్పు అనేది కొంచెం లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. ఎందుకంటే ఆ వేడికి ఇంకా మంచి కలర్ వస్తుంది. ఇంకా తర్వాత చూసారా అండి ఎంత మంచి కలర్ వచ్చిందో తాలింపు అనేది. ఇప్పుడు ఆ తాలింపు అనేది ఇంకా డైరెక్ట్గా ఈ హాట్ పొంగల్లో పోసేసుకోవడమే అండి. చూసారు కదా, దీన్ని హాట్ పొంగల్ అని కూడా అంటారు కదా, కట్టె పొంగల్ అని పిలుస్తారు అండ్ హాట్ పొంగల్ కూడా అంటారు. చూసారా అండి తాలింపు అనేది ఈవెన్గా ఎంత బాగా ఫ్రై అయిందో. ఎప్పుడన్నా జీడిపప్పులు వేసిన తర్వాత కొంచెం వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేస్తే ఆ వేడికి ఏంటంటే ఈవెన్గా ఫ్రై అవుతాయి. అదే ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేస్తే మాడిపోతాయండి. సో ఇది ఒకటి గమనించుకోండి. సో ఈ తాలింపు అయితే దీంట్లో పోసేసుకొని ఒక్కసారి అయితే ఒక మిక్స్ చేయండి. మీకు ఇక్కడ సాల్ట్ ఏదైనా పడుతుంది అనుకుంటే ఇంక సాల్ట్ అడ్జస్ట్ చేసుకోండి. నాకైతే పర్ఫెక్ట్గా సరిపోయింది, ఎందుకంటే పచ్చళ్ళు మనం మిక్స్ చేసుకొని తింటాం కాబట్టి సాల్ట్ అనేది ఎక్కువ వేసుకోకండి. నాకైతే వీడియోలో చూస్తే మళ్ళీ తినాలనిపిస్తుందండి, అంత టేస్టీగా వచ్చింది అండ్ పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ ఉంటుందండి. చాలా మంది అయితే రకరకాలుగా మెజర్మెంట్స్ వేసి కొంతసేపటికైతే గట్టి పడిపోతుంది. బట్ నేను చూపించినట్టు నేనైతే చాలాసార్లు ట్రై చేసి అయితే మీకు పర్ఫెక్ట్ రెసిపీ అయితే మీ ముందుకు తీసుకొచ్చానండి. ఇలా చేసుకుంటే కట్టె పొంగల్ అనేది ఈవినింగ్ వరకు నేను చూపించిన కన్సిస్టెన్సీలోనే ఉండిద్ది. ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ షూర్ అండి. ఖచ్చితంగా నేను చెప్పినట్టు ఈసారి నవరాత్రుల్లో ఇలా అయితే దేవుడికి నైవేద్యంగా ఫస్ట్ రోజు కట్టె పొంగల్ అనేది ప్రిపేర్ చేయండి. మీకైతే ఖచ్చితంగా ఇంట్లో వాళ్ళందరికీ నచ్చుతుంది. నాకు కావాలి నాకు కావాలని అయితే తింటారు, అంత టేస్టీగా ఉంటుందండి కట్టె పొంగల్ అనేది. అలా స్పూన్తో తీసేసుకొని నోట్లో పెట్టుకుంటే వెన్నలాగా కరిగిపోతుందండి ఇలా వేసుకుంటే. బట్ నెయ్యి అనేది నూనె అనేది నేను చెప్పినట్టే వేసుకోండి. అప్పుడు ఏంటంటే మనకి జిగురు కన్సిస్టెన్సీ అనేది చేతికి అతుక్కోకుండా ఈజీగా నోట్లో పెట్టుకుంటే డైరెక్ట్గా ఇంకా కరిగిపోతుందండి. అలా వేసుకుంటే ఖచ్చితంగా నేను చెప్పినట్టు నెయ్యి అండ్ నూనె అనేది వేసుకోండి. మీకు కనుక నెయ్యి ఎక్కువ ఇష్టం లేకపోతే నెయ్యి ప్లేస్లో ఆయిల్ కూడా వేసుకోవచ్చు. బట్ శనగ నూనె వేసుకోవడానికి ట్రై చేయండి, ఫ్లేవర్ బాగుంటుంది. ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్టు కొబ్బరి చట్నీతో అన్నా లేకపోతే పల్లీ చట్నీతో అన్నా మ్యాంగో పికిల్తో అన్నా సర్వ్ చేసేసుకోండి. Thank you so much for watching. Video కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you so much for watching అండి. Take care, bye bye.